పార్టీకి సీతారాం ఏచూరి గారు ఎనలేని సేవ చేశారు. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండులో జన్మించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే పుట్టింది మద్రాసులో అయినా మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ చదువు మొత్తం కూడా పదవ తరగతి వరకు ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చదువుకొని మొత్తం మిగతా ఉన్నత విద్య మొత్తం కూడా ఢిల్లీలో చదువుకోవడం జరిగింది. అట్లాగే పార్టీలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సిపిఎం పార్టీ సభ్యత్వం తీసుకొని అంచెలంచెలుగా ఇవాళ సిపిఎం అఖిల భారత కార్యదర్శిగా మూడు సార్ల కార్యదర్శిగా కొనసాగటం జరిగింది. అంతేకాదు, పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభ సభ్యుడిగా, ఒక ఉన్నతమైనటువంటి స్పీకర్గా, దేశానికే ఆదర్శంగా మరి మాట్లాడేటటువంటి వక్తగా ఇవాళ భారతదేశానికి కోల్పోవడం జరిగింది. ఆయన ఊపిరితిత్తుల సమస్యతోటి గత పదిహేను రోజుల నుంచి ఢిల్లీలో హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ నిన్న తుది శ్వాస విడవటం జరిగింది. కాబట్టి ఆయన యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని సిపిఎం ఆర్మూర్ ఏరియా కమిటీ తరఫున తెలియజేస్తూ, అట్లాగే ఈరోజు ఒక నిమిషం మౌనం పాటించి ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అందుకే ఇవాళ సిపిఎం పార్టీకి ఆయన మరణం తీరని లోటుగా మేము భావిస్తా ఉన్నాం. భారతదేశానికి ఆయన యొక్క ఆశయాలు, అట్లాగే ఆయన యొక్క చెప్పే చేసేటటువంటి విషయాలు కానీ, మాట్లాడేటటువంటి విధానం కానీ ఇవాళ భారతదేశానికి చాలా నష్టంగా మేము భావిస్తా ఉన్నాం. ఆయన యొక్క ఆశయాల్ని కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఎం పార్టీ కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ముగిస్తాం.
ఈరోజు ఆర్మూరు సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలోనే ఏదైతే అఖిల భారత కార్యదర్శి సీతారాం ఏచూరి గారు మరి నిన్న మూడు గంటల ఐదు నిమిషాలకు ఎయిమ్స్ హాస్పిటల్లో మరి నిమోనియా వ్యాధితోటి గత పది రోజుల నుంచి బాధపడుతూ మరి నిన్న తుదిశ్వాస విడవడం జరిగింది. మరి వారి కుటుంబానికి మరి వారికి ఆర్మూరు మండల కమిటీ తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. ఏదైతే సీతారాం ఏచూరి గారు పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు పన్నెండున మరి మద్రాసు రాష్ట్రంలో జన్మించిండు.
తండ్రి సోమయాజులు, తల్లి కల్పితమ్మ. మరి ఆయనకు సంతానము ముగ్గురు, ఒక కుమార్తె ఇప్పుడు ప్రస్తుతం ప్రొఫెసర్గా చేస్తున్నది. రెండవ కుమారుడు అయినటువంటి ఉడక రెండు వేల ఇరవై ఒకటిలో కరోనాలో చనిపోయిండు. మరి అట్లాగే ఇంకో కుమారుడు జర్నలిస్ట్ కూడా చేస్తున్నాడు. మరి ఆయన చదువుకునే రోజులలో ఎమర్జెన్సీ టైంలో మరి అప్పుడు ఇందిరాగాంధీ జైల్లో పెట్టింది. మరి అట్లాగే జైలు నుంచి విడుదలైన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మరీ ఎమర్జెన్సీ విధించిన తర్వాత అండర్ గ్రౌండ్ కూడా వెళ్ళిపోయిండు. అండర్ గ్రౌండ్ వెళ్ళిపోయి వచ్చిన తర్వాత మరి అట్లాగే తన జవహర్లాల్ యూనివర్సిటీలోనే పిహెచ్డి కూడా అప్లై చేసి పిహెచ్డి విద్యను కూడా పూర్తి కంప్లీట్ చేయకుండా మరి అట్లాగే విద్యను విడిచిపెట్టి పార్టీకి ఆకర్షితుడై ఫుల్ టైం హోల్ టైమర్ గాను మరి పార్టీలో పనిచేసిండు. మరి అట్లాగే ఏదైతే విశాఖపట్నం సభలో మరి ఆ రెండు వేల ఇరవై ఒకటి విశాఖపట్నం మహాసభలో మరి ఆల్ ఇండియా సెక్రటరీగా ఎన్నికైనరు. మరి అట్లాగే మన హైదరాబాద్లో కూడా రెండు వేల పద్దెనిమిది మరి ఆ రోజు కూడా కార్యదర్శి ఎన్నిక కావడం జరిగింది. అట్నే రెండు వేల ఇరవై ఒకటి కోచి కోటగాల్లో కూడా జరిగినటువంటి మహాసభలో మరి ఆయన ఎన్నిక జరగడం జరిగింది. మూడోసారి ఆయన ఎన్నిక జరిగింది. మరి అట్లాగే పశ్చిమ బెంగాల్ నుండి మరి రెండు వేల ఐదులో మరి ఆయన రాజ్యసభకు ఎలక్ట్ కావడం జరిగింది. రెండు వేల ఐదు నుండి రెండు వేల పదిహేడు వరకు దీర్ఘకాలిక మరి పార్లమెంట్ సభ్యునిగా కొనసాగినటువంటి ఘనత ఇలా సీతారాం ఏచూరి గారిది. మరి ఆయన చనిపోవడం ఇలా వామపక్ష పార్టీలకు మరి కమ్యూనిస్ట్ పార్టీలకు కానీ తీరని లోటు. ఏదైతే మరి నేపాల్ రాజ్ నేపాల్ దేశంలో మరి ఆ రోజు మరి చిన్న చితక మావోయిస్టుల పార్టీలు ఉండే మరి ఆ పార్టీలు అందరితో సంప్రదింపులు జరిపి మరి ఆ ప్రచండ అనే ఒక అజ్ఞాత వ్యక్తిని కూడా తీసుకొచ్చి మరి మీరు గొట్టం తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం సాధించలేరు, మీరు వచ్చి మరి జనస్రావంతులో కలిసిపోయి మరి బ్యాలెట్ ద్వారా మీరు అందరూ మరి ఎలక్షన్ నిలబడాలని చెప్తే మరి ఆయన మాటను కాదన లేకుండా అక్కడ ఉన్నటువంటి వామపక్ష పార్టీలు పీపుల్స్ వారులు కానీ మరి మావోయిస్టులు కానీ ఆయన ప్రచండ గారు మరి భారీ మెజార్టీతో గెలిచి దేశ ప్రధానిగా చేసినటువంటి ఘనత మరి మా సీతారాం ఏచూరి గారిది అని నేను తెలియజేసుకుంటూ మరి ఈ సీతారాం గారి ఏచూరి ఆశయాలను మరి ప్రజలు కానీ మా కమ్యూనిస్ట్ నాయకులు కానీ అందరూ సాధి కొనసాగించాలని ఆయన స్ఫూర్తితోటి మరి యువత కూడా మరి రాజకీయాల్లోకి వచ్చి కొనసాగించాలని తెలియజేసుకుంటున్నాను.